హాయ్ అన్నలు, welcome to J P R news. మిత్రులారా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి గురించి చలమల కృష్ణారెడ్డి అనే ఒక దొంగ, నేను ఇన్ని రోజులు ఆయన స్వచ్ఛమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటుంది అనుకున్నా నేను. మనోడు మనోడు బీజేపీ కోవట్టట. నిన్న మునుగోడుకు సంబంధించినటువంటి కొంతమంది కాంగ్రెస్ పెద్దలు మనోని బట్ట చింపి ఆరేసారు. ఒక్కసారి చూడు ఎట్లా తిడుతుర్రు.
చలమల కృష్ణారెడ్డి నేను పార్టీలో చేరానని చెప్పుకుంటూ అందరికీ చెప్పడం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన బీజేపీ పార్టీలో కొనసాగుతూ చలమల కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీకి చేసిన మోసం చాలా పెద్దది. ఎందుకంటే ఆయన బీజేపీ పార్టీలో ఉండుకుంటూ మొన్ననే కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలనే ఉద్దేశంతో బీజేపీ పార్టీలోకి వెళ్ళి మా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారిని ఓడించాలనే ఉద్దేశం, అదే కాకుండా కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో అధికారంలో రాకుండా చేయాలనే ఉద్దేశంతో ఆయన బీజేపీ పార్టీలోకి వెళ్ళడం, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పెద్ద లీడర్లందరినీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, జానారెడ్డి గారిని, ఇదే కాకుండా ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారిని కూడా ఇష్టం వచ్చిన పదజాలంతో బూతులు తిట్టి ఈరోజు ఆయన ఆయన నల్లదందాలను అన్ని కాపాడుకోవడం కోసం, ఆయన సంపాదించిన డబ్బును కాపాడుకోవడం కోసం ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రావాలనే ఉద్దేశంతో ఆయన కాంగ్రెస్.
చూస్తురుగా మునుగోడు కాంగ్రెస్ పెద్దలు అందరూ మనోని తాట తీస్తామని తయారవుతారు. ఇంకో బ్రదర్ అయితే ఘోరంగా మాట్లాడిండు. అరే బాబు, నీకెందుకు నాయన ఇవన్నీ తిప్పలు? మరి రేవంత్ రెడ్డి గారు చెప్తే చేస్తున్నాను, నువ్వు అట్లా అన్నా చెప్పు క్లారిటీగా. లేకపోతే మాత్రం రాజగోపాల్ రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నియాసంటి దొంగలను బట్టలు ఇప్పి జాడిస్తుంటారు. అర్థమైందా? చెప్పు తీసుకొని కొడతారు. అటువంటి నీతివంతమైన నాయకుని మీద అసత్య ప్రచారాలు చేసుకుంటా, దురుసు పదజాలంతో మాటలు మాట్లాడుకుంటా తిరిగితే ఎవ్వరు ఉపేక్షించరు. ఇకనైనా నీతి నిజాయితీగా బతకడం నేర్చుకో. ఆకాశం మీద ఊస్తే ముఖం మీద పడ్డట్టు రాజగోపాల్ రెడ్డిని ఏమనంటే అక్కడ ఉన్న ప్రజలు ఎవ్వరు ఊకోరు భయ్, నీ బట్టలు చింపుతారు ఊకేనే. చెప్పు మళ్ళా, మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎవరు నీకు అండగా ఉన్నారు? ఎవరు మాట్లాడిపిస్తుర్రు? రేవంత్ రెడ్డి గారు మాట్లాడిపిస్తుర్రా, లేకపోతే బొమ్మ మహేష్ కుమార్ గారు మాట్లాడిస్తుర్రా, ఇంకోళ్ళన్నా మాట్లాడిస్తుర్రా చెప్పు. లేదు నా సొంతంగా వ్యక్తిగత కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న నేనే, నాకు ఎవ్వలేరు అనుకుంటే మాత్రం బిడ్డ బట్టలు బట్టలు ఏడికాడికి చింపి కూర్చోబెడతారు రోడ్డు మీద, తిరగ కూడా తిరగవు, రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తారు. జాగ్రత్త, గుర్తుపెట్టుకో. రాజగోపాల్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. జై కోమటిరెడ్డి బ్రదర్స్, జై కాంగ్రెస్, జై రాజన్న.